ఇగో ఈరోజు ఇట్లా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నేనైతే మస్తు చేపలు పడతాయని అయితే ఆశ మీద వచ్చిన, కానీ ఇట్లా జరిగింది. హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఇక చాలా రోజులు అవుతుంది మళ్ళీ చేపలు పట్టడానికి అయితే వచ్చిన. ఇక మీకు కూడా తెలుసు ఎవరు వస్తామో. ఇక మన చేపల హంటర్ అయితే మా మామ నా ఫ్రెండ్తో కలిసి అయితే నేను ఇక్కడికి వచ్చేసిన. అయితే ఈరోజు మనకి ఎన్ని చేపలు పడ్డాయో అయితే ఒక్కసారి అయితే చూసేద్దాం. ఒక్కసారి వీడియో చూసే ముందు ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మరి ఈ చేపలన్నీ ఎటు పోయినాయో నాకైతే అర్థమవుతలేదు. మరి ఈ రోజు ఏమైనా హాలిడే గట్రా తీసుకున్నాయో ఏమో. ఈ చేపలు అయితే వచ్చి దాదాపు రెండు గంటలు దాటింది. ఇగో ఇట్లాంటి చిన్న చిన్న పాంప్లెట్ తప్ప ఇంకేం పడతలేవు.
ఈ అమ్మాయి దరిద్రం.
ఇక మా మామ అయితే అటో ఇటో తణుకులాడైతే ఒక రవ్వ పిల్లని అయితే పట్టిండు. మరీ అంత పెద్దగా అయితే ఏం లేదు ఈ చేప అయితే. ఇక చాలాసేపటి చేప పడ్డది కాబట్టి కొంచెం మనసు ప్రశాంతంగా అయింది మా మామకైతే.
ముక్కకి అల్ల ఒక ముక్క అవుతుంది. అయ్యే ముళ్ళు కూడా ఉన్నాయి బాగానే గడ్డయి. దిస్ చేప is belongs to మళ్ళీ అయితే ఒకటైతే పడ్డది. పావు కిలో ఉంటట్టుంది. పావు కిలో కూడా ఉండవు కదా, వంద గ్రాములు ఉంటాయేమో. అయితే పడ్డది. ఇదైతే మూడో చేప. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మెరుస్తుందో ఎండకైతే.
ఇక ఈ దరిద్రం ఎట్లుందంటే ఈరోజు అయితే మనకైతే చేపలు అయితే ఏం పడలేదు. ఇక అటో ఇటో ఒక మూడు చేపలు అయితే పడ్డాయి. ఇక మా వానికి ఎట్లుందంటే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. ఇక మా వాడు అక్కడనే అయితే ఫ్రెష్ చేస్తుండు చేపల్ని.
ఆగలా. అక్కడ నీగాను కొద్దిగా ఆకులు ఆకులు గీసిండు.
ఇంత కావాలన్నా చేపలు అయ్యే వస్తాయి చేపలు.
రోడ్డు
మారుతుంది. ఏం చేస్తారు?
పైకి పెట్టరా, కట్టగలుగుతుంది.
నాకు అలవాటు రా పెట్టడం అన్న కాల్చు చేపలు అడవి బయట.
ఇలానే అప్ప వేసింది.
ఇక ఈరోజు మనకైతే చేపలు అయితే అసలు పడలేదు. ఇక పడ్డ మూడు చేపలు అయితే మావాడు అయితే ఇట్లా కాల్చుకొని అయితే తింటుండు. ఇక మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా జరుగుంటే ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి పెట్టుకోండి.